విశాఖ పెందుర్తిలో ఈనెల 12వ తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరగబోయే యువత పోరు పోస్టర్ ఆవిష్కరణ చేసిన మాజీ ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజ్. పెందుర్తి రాంపురంలోని తన పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపుమేరకు విద్యార్థుల ఫీజుబకాయిలు మరియు నిరుద్యోగ భృతిపై రాష్ట్రవ్యాప్తంగా యువతపోరు కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరుకావాలని, చంద్రబాబు సర్కారుపై గళం విప్పాలని పెద్ద ఎత్తున ఆయన పిలుపునిచ్చారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇస్తానన్న సూపర్ సిక్స్ హామీలను ఏ ఒక్క హామీని నెరవేర్చలేదని 9 నెలలు కాలయాపన చేస్తూ వచ్చారని అదీప్ రాజ్ దుయ్యబట్టారు. ప్రధానంగా విద్యార్థుల ఫీజు బకాయిలు నిరుద్యోగులకు 3000 రూపాయలు నిరుద్యోగ భృతి తక్షణమే చెల్లించాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నమస్కారం. గతంలో కూడా మన రైతులకు సంబంధించి రైతు ధర్నా చేసినప్పుడు కూడా ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా దొంగ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ రకంగా ఈ ప్రజలందరినీ కూడా మోసం చేసింది అనేటువంటి విషయాల మీద మనం చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నాం. ఇవాళ ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ముఖ్యమైనటువంటి కారణం సూపర్ సిక్స్ హామీలు. సూపర్ సిక్స్ హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేని సందర్భం మనం చూసాం. గతంలోనే రైతులకు సంబంధించి, అదేవిధంగా విద్యుత్ ఛార్జీలకు సంబంధించి కూడా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ప్రజల తరపున పోరాటం చేయడం మనం చూసాం. ఈరోజు మళ్ళీ విద్యార్థుల తాలూకా భవిష్యత్తుతో, ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతీ యువకుల యొక్క భవిష్యత్తుతో ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం ఆడుకుంటుంది అనేటువంటి మనందరికీ కూడా తెలిసిన విషయమే. ఈరోజు మనం చూసుకుంటే ఏదైతే ముఖ్యంగా ఫీజు రియంబర్స్మెంట్ కార్యక్రమం అందరితో పాటు సమానంగా ప్రైవేట్ కాలేజీల్లో చక్కగా డాక్టర్లుగా, ఇంజనీర్లుగా చదువుకోవాలి, వాళ్ళ భవిష్యత్తులో మంచి స్థాయికి ఎదగాలి అనే గొప్ప ఉద్దేశంతో వాళ్ళ దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ అనే కార్యక్రమాన్ని తీసుకొస్తే, 2014 నుంచి 19 మధ్యలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా ఈ కార్యక్రమాన్ని గాలికి వదిలేశారో కూడా మనందరికీ కూడా తెలుసు. అవకాశాలు కల్పించేటువంటి పరిస్థితి లేదు. ఉన్న ఉద్యోగాలు తీసేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇవాళ మళ్ళీ సర్వేలని చెప్పెట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పెన్షన్స్ కానీ మిగతా పథకాలను కూడా వెనక్కి తీసేటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. వీటన్నిటి తరపున కూడా వీటన్నిటి మీద మరి ముఖ్యంగా ఏదైతే మెడికల్ కాలేజ్ గత సుమారుగా మన రాష్ట్రం ఆవిర్భవించిన దగ్గర నుంచి కూడా కేవలం 11 మెడికల్ కాలేజీలు మాత్రమే మన ఆంధ్ర రాష్ట్రంలో ఉంటే, మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారిగా 17 మెడికల్ కాలేజీలని మరి తీసుకురావడం, వాటికి కావాల్సినటువంటి నిధులు కేటాయించడం, పనులకు సంబంధించి కూడా శరవేగంగా జరగడం చూసాం. ఇప్పటికే కొన్ని మెడికల్ కాలేజీలు సుమారుగా 7 మెడికల్ కాలేజీల వరకు అవి ప్రారంభం అవడం కూడా జరిగింది. వాటిలో ఇప్పుడు మనం చూసుకుంటే సుమారుగా మనకి కాలేజీల్లో మరి ఇప్పటికే మనకి తరగతులు కూడా మొదలవడం, వాళ్ళకి అన్ని రకాలుగా అక్కడ విద్యాభ్యాసం చేయడం కూడా జరుగుతుంది. అలాంటిది ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే ఇవాళ కేంద్రం నుంచి వచ్చేటువంటి మెడికల్ కాలేజీలకు సంబంధించి వచ్చేటువంటి ఏదైతే సహకారం ఉందో అది కూడా మాకొద్దు, ఈ మెడికల్ కాలేజీలను మాకొద్దు, మేము నడపలేము, మేము దీన్ని ప్రైవేటైజ్ చేస్తామని చెప్పి దాన్ని కూడా ప్రైవేటైజ్ చేయడం అనేటువంటిది ఎంతకన్నా దుర్మార్గం ఏమైనా ఉందా అని చెప్పి అడుగుతున్నాం. ఖచ్చితంగా గతంలో మేము చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో పేద ప్రజలకు జరిగేటువంటి ప్రతి అన్యాయం మీద కూడా మేమందరం కూడా గళమెత్తుతాం. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క పేద వ్యక్తి వెనుక, ప్రతి ఒక్కరి వెనుక కూడా నిలబడుతుంది. వాళ్ళ కష్టం కోసం మేమందరం కూడా నిలబడతాం. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆయన పార్టీ పెట్టిందో ఒక పోరాట స్ఫూర్తితో పెట్టారు. ఖచ్చితంగా ప్రజలకు ఎటువంటి అన్యాయం జరిగినా, మీరు సూపర్ 6 హామీలు అమలు చేయకపోయినా మీ మెడలు వంచేటువంటి విధంగా వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము పోరాటం చేస్తాం. దీనికి సంబంధించి రేపు 12వ తారీఖున, ఈ మార్చి నెల 12వ తారీఖున పెద్ద ఎత్తున ప్రతి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లా కలెక్టరేట్ దగ్గర కూడా పెద్ద ఎత్తున మరి ఒక సమూహంగా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి గౌరవ కలెక్టర్ల గారికి మేము వినతిపత్రం ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయాలు పేద ప్రజలకు మరి ముఖ్యంగా విద్యార్థులకు, నిరుద్యోగులకు రావాల్సినటువంటి సంక్షేమ కార్యక్రమాల మీద వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళకి ఇవ్వాల్సిన మనోధైర్యం మీద మేమందరం కూడా మరి కలెక్టర్లకు కూడా మేము వినతిపత్రం ఇచ్చి వాళ్ళ తరపున నిలబడతామని చెప్పి తెలియజేస్తున్నాం. మళ్ళీ మనం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన తండ్రి గారైనటువంటి రాజశేఖర రెడ్డి గారి కన్నా 2 అడుగులు ముందుకు వేస్తూ విద్యా దీవెన, వసతి దీవెన అంటూ హాస్టల్లో చదువుకునేటువంటి పిల్లలకు కూడా అదనంగా లబ్ధి చేకూరేటువంటి విధంగా అనేకమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చిన సందర్భం మనం చూసాం. ఇవాళ మనం చూసుకుంటే కేవలం విద్యా దీవెన, వసతి దీవెన కోసం 18,000 కోట్ల రూపాయల్ని మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 24 మధ్యలో మరి కేటాయించడం జరిగింది. ప్రజలకి, ఆ విద్యార్థులకు అందజేయడం కూడా జరిగింది అనుకున్నట్టు కూడా మనం చూస్తున్నాం. అది కూడా నేరుగా తల్లిదండ్రుల తల్లి ఖాతాలోకి వేసి ఆ పిల్లలకి సక్రమైనటువంటి చదువు అందుతుందా లేదా అని చెక్ చేసుకొని యాజమాన్యాలకు కట్టేటువంటి విధంగా కూడా ఒక సంస్కరణ తీసుకొచ్చిన సందర్భం కూడా చూసాం. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా ఎక్కడా కూడా విద్యార్థుల తాలూకా విషయాన్ని పక్కన పెట్టి పట్టించుకోకుండా గాలి కొదిలేసిన పరిస్థితి. ఇవాళ మరికొద్ది రోజుల్లో ఎగ్జామ్స్ ఉన్నాయి. కాలేజీలకు వెళ్తే మీరు ఫీజు కట్టలేదు, హాల్ టికెట్లు ఇవ్వము అని చెప్పేటువంటి పరిస్థితులు కూడా చూస్తున్నాం. వాళ్ళ విద్యార్థుల తాలూకా పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. వాళ్ళు ఎటు చెప్పుకోలేని పరిస్థితి. ఇవాళ మధ్యలో చదువులు ఆగిపోయేటువంటి పరిస్థితి. అప్పటికే కొన్ని యాజమాన్యాలు తీసుకునేటువంటి చర్యలతో ఆ పనులు ఆపుకొని పొలం పనులు, చదువులు ఆపుకొని పొలం పనులకి వెళ్ళేటువంటి పరిస్థితులు కూడా ఆల్రెడీ వస్తున్నాయి. తక్షణమే ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు ఏవైతే ఉన్నాయో, ఫీజులు బకాయిలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తక్షణమే కాలేజీ యాజమాన్యాలకి చెల్లించాలి అనేటువంటిది ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి సూచనల మేరకు అందరం కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇవాళ విద్యార్థులతో పాటు కాలేజీ యాజమాన్యాలు కూడా వాళ్ళ పరిస్థితి కూడా ఎటు తేల్చుకునే పరిస్థితుల్లో ఉన్నాయి. ఖచ్చితంగా ప్రభుత్వం వెంటనే విద్యార్థులకు చెల్లించాల్సినటువంటి ఫీజులు, బకాయిలు అన్నీ కూడా పూర్తిగా చెల్లించాలి అని చెప్పి మరి డిమాండ్ చేస్తుంది. అంతేకాకుండా వాళ్ళు మనం చూస్తే ప్రతి ఒక్క ఇంటిలోని కూడా చదువు అన్నటువంటి ముఖ్యం, అందరూ చక్కగా చదువుకోవాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు విద్యా వ్యవస్థకి ఎన్ని సంస్కరణలు తీసుకొచ్చారో మనందరం కూడా చూసాం. అమ్మఒడి కానివ్వండి, లేదంటే విద్యా దీవెన అమ్మఒడి దగ్గర నుంచి మనం చెప్పుకుంటూ పోతే గోరుముద్ద, విద్యా కానుక, ఇలా అనేకమైనటువంటి కార్యక్రమాలు, ఇంగ్లీష్ మీడియం లాంటి కార్యక్రమాలు స్కూల్ చదువుకునేటువంటి పిల్లల దగ్గర కూడా ఆయన తీసుకురావడం జరిగింది. కానీ ఈరోజు అవేమీ కూడా లేవు. తల్లికి వందనం అని చెప్పారు. ఈ రోజుకి తల్లికి వందనం అంటే ఎక్కడా కూడా లేదు. ఎక్కడా లేకపోయినా సరే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఎంత చక్కగా అబద్ధాలు ఆడగలరు అన్నది ఒక్కసారి మనందరం కూడా గమనించాలి. ఎందుకంటే మేము కూడా ఆశ్చర్యపోయాం, ఇంకా ఇది మనకి రాలేదు కదా, ఏ రకంగా ఇలా మాట్లాడగలుగుతున్నారు, ప్రజలు ఏమనుకుంటారు అనేటువంటి కనీసం ఆలోచన కూడా లేకుండా వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నటువంటి మాటలు నిజంగా ఇవాళ మీరు చూడండి.
తల్లికి వందనం.
How many children? Three children every year 15,000 rupees అని. Now children are earning money, income for the parents. మనం హామీలు ఇచ్చాం.
ఏమంటారు? We are giving తల్లికి వందనం. How many children? 3 children. We are giving 15,000 rupees. In Andhra Pradesh children are earning money income అని చెప్తున్నారు. ఎక్కడైనా ఇచ్చారా? ఏ ఒక్కరికైనా 15,000 రూపాయలు పడ్డాయా తల్లికి వందనం కింద? లేదు. కానీ వేరే రాష్ట్రాల్లో ఢిల్లీ లాంటి వేదికల్లో కూడా మనీ ప్రజలు ఏమనుకుంటారు, మనం చేయలేని కూడా చేసేసామని చెప్పుకునేటువంటి పరిస్థితిలో ఇవాళ ఉన్నారు. ఖచ్చితంగా వీటన్నిటికీ కూడా విద్యార్థులకు సంబంధించి యువతకు సంబంధించినటువంటి ప్రతి సమస్య మీద కూడా పోరాటం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోరాటం చేస్తాం. మేమందరం కూడా వాళ్ళకి అండగా ఉన్నామని తెలియజేసుకుంటాం. అంతేకాకుండా మరి ముఖ్యంగా నిరుద్యోగ యువతి యువకులు వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది, మేము కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం, ఉద్యోగాలు కల్పించలేని ఎడల 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాం ప్రతి నెల అని చెప్పడం జరిగింది. మరి గత సంవత్సరం బడ్జెట్లో ఎక్కడా నిరుద్యోగ భృతి అన్నది లేదు. మరి ఈ బడ్జెట్లోనైనా కేటాయిస్తారంటే కనీసం ఒక్క రూపాయి కూడా ఈ బడ్జెట్లో కూడా ఏ ఒక్క విద్యార్థికి కూడా ఏ ఒక్క నిరుద్యోగికి కూడా నిరుద్యోగ భృతికి సంబంధించి ఒక్క రూపాయి కేటాయింపులు లేవు. వాళ్ళు ఎలా చూసుకుంటే ఈ రెండు సంవత్సరాల్లోనే ఒక్కొక్క నిరుద్యోగికి కూడా 72,000 చొప్పున ఈ ప్రభుత్వం చెల్లించాల్సి ఉంది.
Yeah.